జీవించే కాలాన్ని పెంచుకోవడమే కానీ మరణాన్ని తప్పించుకోలేని వ్యాధి ఎయిడ్స్. నిరక్షరాస్య యువత ఈ మహమ్మారి బారిన పడుతున్నందున అవగాహన పెరగాల్సిన అవసరం ఉందని నిపుణులు చెబుతున్నారు. ప్రపంచ ఎయిడ్స్ డే సందర్భంగా ప్రత్యేక కథనం.
ఎయిడ్స్కు కారణమయ్యే హెచ్ఐవి వైరస్ సోకిన వారిలో మన రాష్ట్రం కొన్నేళ్లుగా దేశంలోనే ప్రథమ స్థానాల్లో ఉండటం ఆందోళన కలిగిస్తోంది. ఏటా లక్ష మంది కొత్తగా హెచ్ఐవి బారిన పడుతున్నట్టు అంచనా. ఐదేళ్లుగా రాష్ట్రంలో హెచ్ఐవి ఎయిడ్స్ రోగుల సంఖ్య ఐదు లక్షలుగా ఉంది. ఈ సంఖ్య ఏమాత్రం పెరగకపోయినా కొందరు ఎయిడ్స్తో చనిపోతుండగా మరికొందరు కొత్తగా రోగం బారిన పడుతుండడం కలవర పెడుతోంది. ఈ పరిస్థితులు వ్యాధిపై ప్రజల్లో అప్రమత్తతను పెంచాల్సిన అవసరాన్ని సూచిస్తోంది. ఈ సంఖ్యను తగ్గించాలంటే పుట్టబోయే పిల్లలకు తల్లుల ద్వారా వ్యాధి సోకకుండా జాగ్రత్త తీసుకోవడమే కీలకమని భావించిన ప్రభుత్వం మమత పేరుతో ఓ కార్యక్రమాన్ని ప్రారంభించింది.
అక్టోబర్ మొదటి తేదీన రక్తబంధు అనే ఒక క్యాంపెయిన్ మేము ఆల్రెడీ స్టార్ట్ చేశాము. అది జరుగుతూ ఉంది. తల్లి నుంచి పసిపాపకి హెచ్ఐవి ఇన్ఫెక్షన్ రాకుండా మా దగ్గర మందులు ఉన్నాయి కాబట్టి ఉచితంగా ఇస్తున్నాం కాబట్టి ఇది ఒక ఫోకస్ ప్రోగ్రామ్గా చిత్తశుద్ధితోని ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం.
రాష్ట్రంలో హెచ్ఐవి కేసుల నమోదు సగటు అతి తక్కువగా ఉన్న జిల్లా ప్రకాశం. ఆ తర్వాత స్థానంలో విజయనగరం ఉంది. జిల్లాలో పెరుగుతున్న జనాభాతో పోలిస్తే ఎయిడ్స్ రోగుల శాతం తగ్గుముఖం పట్టినట్టు కనిపిస్తున్నా కొత్తగా నమోదవుతున్న సంఖ్య మాత్రం ఎక్కువగానే ఉంది. జిల్లాలో గత ఐదేళ్లలో ఏడు వందల ఎనభై ఆరు మంది ఎయిడ్స్ రోగులు మృత్యువాత పడ్డారు. పాఠశాల, కళాశాల స్థాయిలోనే విద్యార్థుల్లో అవగాహన కల్పించటం, గ్రామీణ ఏజెన్సీ ప్రాంతాల్లో కళాజాతాల ప్రచారం ద్వారా వ్యాధి నియంత్రణకు కృషి చేస్తామని జిల్లా వైద్యాధికారులు చెప్తున్నారు.
గ్రాడ్యువల్గా అవేర్నెస్ క్రియేట్ చేయడము, పౌష్టికాహారము, అలాగే అంగన్వాడీస్ ద్వారా దాని ద్వారా మన పౌష్టికాహారం, ఎక్స్ట్రా ఫుడ్ అది ఇవ్వడం, ఇన్ టైం కేర్ తీసుకోవడం, డెలివరీ టైంలోను పిల్లకి ఎఫెక్ట్ అవ్వకుండా మందులు అవి ఇవ్వడం చేయడం వల్ల చాలా వరకు రీసెంట్ పాస్ట్లో కేసెస్ డిటెక్షన్ చాలా వరకు కంట్రోల్లోకి వచ్చింది.
రెండు వేల పదకొండు ఎయిడ్స్ డే నాటికి హెచ్ఐవి లేని ఎయిడ్స్ మరణాలు సంభవించని సమాజాన్ని అందుకోవాలని ఐక్యరాజ్యసమితి సూచించింది. దీన్ని సాధించే దిశలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న చర్యలు సత్ఫలితాలు ఇవ్వకపోవడం ఆందోళనకరం.